మహిళలపై జరుగుతున్న దాడులు అరికట్టాలని విజయవాడ నుంచి కలకత్తా వరకు ఇద్దరు యువకులు పాదయాత్ర చేపట్టారు. ఇటీవలే జరిగిన ఘటనతో పాటు ప్రతినిత్యం రాష్ట్రంలోనే కాదు దేశంలో మహిళలపై అత్యాచారాలు అత్యాచారాలు కానీ ఇలా ఘటనలు జరుగుతున్నాయి. అటువంటి ఘటనల కోసం ఒక కొత్త చట్టం తీసుకురావాలంటూ we want justice అనే ఒక నినాదంతో ఎండా వాన లెక్క చేయకుండా ఇద్దరు యువకులు విజయవాడలో అంటే గత నెల ఇరవై ఒకటిన ప్రారంభించారు. ప్రస్తుతం కాకినాడ జిల్లా మీదుగా ఈ పాదయాత్ర అనేది కొనసాగుతుంది. కలకత్తా వరకు ఈ పాదయాత్ర కొనసాగుతుందని వారు తెలియజేశారు. అసలు ఎందుకు ఏ నినాదంతో ఈ కార్యక్రమం చేపడుతున్నారు వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. బ్రో, అసలు ఏంటి ఈ కాన్సెప్ట్, ఎందుకు వచ్చింది, ఎందుకు పాదయాత్ర? మీ లైఫ్ని మీరు చూసుకోవచ్చు కదా, ప్రస్తుతం ఎందుకు అంతలా ఉద్వేగానికి గురై పాదయాత్ర చేయాల్సిన అవసరం ఏంటి, విషయం ఏంటి?
ఇది మన భారతదేశం అండి. మన భారతదేశంలో హిడింబ మాతని ఒక రాక్షసి ఉంది, భీముడు భార్య. ఆమెను కూడా మనం దేవతలా కొలిసే అంత గొప్ప దేశం మనది. కానీ ఈ రోజుల్లో ఈ అమ్మాయిల మీద అత్యాచారాలు బాగా ఎక్కువైపోతున్నాయండి. ఇవన్నీ అరికట్టాలంటే ఒక కొత్త చట్టం తీసుకురావాలి. వేరే దేశాన్ని చూసుకొని మన మన భారతదేశం కూడా అలాంటి చట్టాలని తీసుకురావాలా. ఆడు అక్కడ అత్యాచారం చేసిన రోజు అక్కడే శిక్షించాలి. దాన్ని కోర్టుల్లో వాటిల్లో పెట్టి తిరిగి తిప్పుతున్నారు తప్ప దానికి జస్టిస్ అయితే రావట్లేదండి. ఇప్పుడు రీసెంట్లీ జరిగిన కోల్కతా ఇన్సిడెంట్ దగ్గర దగ్గర నెల అయిపోయింది, జనాలు కూడా మర్చిపోయారండి. పాపం వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుంది ఆ పెయిన్. జనాలు రెండు రోజులు వీడియోలు చేస్తున్నారు, తర్వాత దాన్ని పట్టించుకుంటలేదు. అలా కాకుండా ఎవరన్నా ఒక ముందడుగు వేస్తే దానికంటూ ఒక చట్టాన్ని తీసుకురావచ్చు అని అయితే మేము ముందడుగు అయితే వేసామండి. మా బాధ ఏంటంటే వెళ్ళే ప్రతి ప్లేస్లో ఈ రోజుల్లో ఏదో నార్మల్గా చేసిన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, కానీ ఇలాంటి ఒక మంచి కోసం చేస్తుంటే మా అడుగుల్లో అడిగేయండి, ఒకరితో జరిగేది కాదు, అందరూ కుమ్ముకొని ఒక చట్టాన్ని తీసుకురాగలుగుతామని ఒక చట్టాన్ని తీసుకురాగలుగుతామని ఒక నినాదం మీద బయలుదేరుతుంటే ఒకరు కూడా సపోర్ట్కి రావట్లేదండి. అదొకటి బాధగా ఉంది మాకు.
అంటే ఇప్పుడు కోల్కతా ఘటనకి మనం ఎలా తీసుకోవాలి? నిందితుడిని అరెస్ట్ చేశారు, అతనేనా లేకపోతే వేరే ఏమైనా భిన్నాభిప్రాయాలు ఉన్నాయా, లేకపోతే ఏంటి డిమాండ్, ఏ విధంగా దాన్ని మనం పూర్తి స్థాయిలో ప్రజలకు మీరు అన్నట్టు అంతా మర్చిపోయారు, ఇప్పుడు ఏం చేయాలి అలాంటి వాటి మీద మీరేమనుకుంటున్నారు?
ఇప్పుడు నిందితు నిందితుడే చెప్పాడండి, నేనే చేశాను, కావాలంటే ఊరేసుకోండి అయ్యి అని. అలాంటి టైంలో అతను ఊరేసేయాలండి. అంటే అతను ఉన్నాడో లేదో కానీ మనం చూసుకుంటే విజువల్స్లో మెయిన్ కనిపించేది అతను. నెక్స్ట్ ప్రిన్సిపల్ ఏం చేశాడో అది ఎక్కడో రాజకీయాలు వాళ్ళు కాదండి, ఫస్ట్ ఇతను ఊరేసేయాలి. అలాంటి చట్టం వస్తేనే రేపు అన్న రోజు ఇలాంటి అత్యాచారాలు చేసేటోళ్ళు భయపడతారండి ఫస్ట్. అమ్మో ఈ చట్టం ఉంది, ఈ చట్టం వెంటనే ఇమీడియట్లీ నన్ను ఉరిశిక్ష చేస్తుంది ఒక అమ్మాయిని ఏదైనా చేస్తే అన్న మైండ్ సెట్లో ఇవన్నీ ఆగుతాయండి. అలాగే రాజస్థాన్లో ఒక చిన్న పాప, నాలుగు సంవత్సరాల పాపని, అలాగే ఇలా చాలా చూసుకుంటున్నామండి. ప్రజలు మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ నా ఇంట్లో కూతురికి జరిగిందని ప్రతి ఒక్కరు అయితే ముందుకు రావాలండి. ఆమెకి న్యాయం జరిగేంత వరకు పోరాడాలి. ఒక రోజు రెండు రోజులు వీడియోలు పెట్టి వదిలేయడం కాదు. మాకు కావాల్సిన జనాల్లో వాళ్ళు ఆమెకి న్యాయం జరిగే వరకు పోరాడు పోరాడుతూనే ఉండాలి. మన ఇంట్లోనే జరిగిందన్న ఫీల్ మీద పోరాడుతూ ఉండాలని కోరుకుంటున్నాం. మేము చేసే ఈ పాదయాత్రలో ఇప్పుడు ప్రజెంట్ తుని వరకు వచ్చామండి. చాలామంది రెస్పాండ్ అయ్యారు, ఇప్పుడు చాలామంది స్వాగతం పలుకుతున్నారు. అలాగే ప్రతి ఊరు మేము వేసే అడుగులో వాళ్ళ రోజులో ఒక గంట కాదని మాతో పాటు ఈ పాదయాత్ర చేసుకొని వదిలితే ఈ రోజు మీ ఇద్దరు ఉండొచ్చు, కానీ తర్వాత మా వెనకాల ఎంతో మంది వచ్చి ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడానికి అయితే ఇది దారి తీస్తుంది అనుకుంటున్నాం సార్.
అంటే సమాజం కోసం యువకులు చేస్తున్న పాదయాత్రకు స్థానికులు కూడా సపోర్ట్ చేసినట్లయితే, అంటే మీడియా కానీ ఆ సమయంలో మాత్రమే ప్రచురించడం, తర్వాత దాన్ని మర్చిపోవడం, ఎవరొకరు రాజకీయ నాయకుడు హస్తంతో కారణంగా ఎలాంటి జరుగుతుంది యువకులు జరుగుతుంది. ఏదేమైనా ప్రజలు ఆలోచించే విధంగా ప్రస్తుతం పాదయాత్ర అయితే మాత్రం కాకినాడ జిల్లాలో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.